మీకు ఎప్పుడైనా ఒక ఆలయంలో విగ్రహాన్ని చూశాక అలాగే చూస్తూ వీలైనంతసేపు అక్కడే నిలబడిపోవాలని అనిపించిందా? ఈ ప్రశ్న విన్నాక 90% మందికి మనసులో ఒకే ఒక్క పేరు మెదులుతూ ఉంటుంది. అదే tirumala. అదేంటి, మన భారతదేశంలో దాదాపుగా 25 లక్షలకు పైగా ఆలయాలున్నాయి. అందులో స్వయంభూక్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు లాంటి అత్యంత శక్తివంతమైన ఆలయాలు 1000కి పైనే ఉన్నాయి. కాని ఎక్కడా ఏ గుడిలోనూ లేనంత ఆకర్షణ కేవలం tirumalaలో మాత్రమే ఉండడానికి కారణమేంటంటే, కలియుగం అంతమయ్యే వరకు నేనే స్వయంగా ఈ tirumalaలో కొలువై ఉంటాను అని సాక్షాత్తు ఆ శ్రీమహావిష్ణువే మాట ఇవ్వడం. ఈ మాట నేను చెప్పట్లేదు. 18 మహాపురాణాల్లో ఒకటైన స్కందపురాణంలోని వెంకటాచల మహాత్మ్యంలో చాలా స్పష్టంగా దీని గురించి ప్రస్తావించారు. అంతేకాదు, సత్యయుగానికి నరసింహుడు, త్రేతాయుగానికి శ్రీరాముడు, ద్వాపరయుగానికి శ్రీకృష్ణుడు, కలియుగానికి శ్రీనివాసుడు, వీళ్లే ఈ యుగాలకు అధిపతులు అని కూడా ఇదే స్కందపురాణంలో స్పష్టంగా చెప్పబడింది. అందుకే మన పెద్దవాళ్లు ఈ కలియుగంలో మనం ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా tirumalaకు వెళ్ళాలి అని కరాఖండిగా చెబుతూ ఉంటారు.
అయితే 200 కోట్ల సంవత్సరాల చరిత్రతో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఇప్పటికీ కొలువైయుంటున్న ఈ tirumala గురించే ఈరోజు నేను మీకు కళ్లకు కట్టినట్టు చూపించబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి చివరిదాకా చూడండి. నేను మిమ్మల్ని కొన్ని కోట్ల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లబోతున్నాను. tirumala చరిత్ర వరాహస్వామితో మొదలవుతుంది కాబట్టే మన వీడియోలోకి వెళ్దాం. హిరణ్యాక్షుడి నుండి తనను రక్షించి యథాస్థానంలో పెట్టిన వరాహస్వామిని భూదేవి తనను వివాహం చేసుకోమని, తనతో పాటు ఎప్పటికీ ఈ భూమి మీద ఉండిపోమని కోరింది. భూదేవి కోరికను అంగీకరించిన వరాహస్వామి ఆదిశేషుడిని వెంటనే భూమి మీదకు రమ్మని, తన నివాసస్థలంగా మారమని ఆదేశిస్తాడు. అలా వైకుంఠం నుండి భూమి మీదకు వచ్చిన ఆ 7 తలల ఆదిశేషుడే ఈ 7 కొండలుగా మారి వరాహస్వామి నివాసక్షేత్రంగా ఏర్పడ్డాడు. అందుకే ఈ ప్రాంతాన్ని శేషాచలం అనే పేరుతో పిలుస్తారు. అయితే అలా ఏర్పడ్డ శేషాచలం మీద వరాహస్వామి విగ్రహరూపంలో కొలువుతీరుతాడు. భార్యలైన భూదేవి, శ్రీదేవి ఆయన పక్కనే భూతీర్థం, శ్రీతీర్థం అనే కొలనుల్లా మారుతాయి. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వరాహరూపంలో భూమిమీద కొలువు తీరడంతో దేవదేవతలు సైతం భూమిమీదకు వచ్చి ఆ స్వయంభూ విగ్రహానికి ఎదురుగా ఒక పుష్కరిణిలా మారిపోతారు. సో అలా ఈరోజు మనం కలియుగ వైకుంఠంగా చెప్పబడే tirumala చరిత్రలోని మొట్టమొదటి అధ్యాయం ఈ భూమి మీద మొదలైంది.
అయితే అలా ఏర్పడ్డ ఈ ఆదివరాహ క్షేత్రం tirumala కొండగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. వరాహస్వామి కొలువుతీరిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒకరోజు శేషాచలం అడవిలో నివసించే నిషాదుడు అనే ఒక వేటగాడు వేట కోసం ఆ అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతున్న నిషాదుడికి ఒకవైపు నుండి ఏదో ప్రకాశవంతమైన వెలుగు కనిపించింది. ఏంటా ఈ వెలుతురు అని మెల్లగా పొదల్లో దాక్కుని తొంగి చూస్తే స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే స్వయంభూగా వెలసిన వరాహస్వామి విగ్రహం కనిపించింది. అది చూసిన నిషాదుడు అంతులేని ఆనందంతో, భక్తితో ఆ విగ్రహం దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ విగ్రహం చుట్టూ ఉన్న చెట్లను తొలగించి విగ్రహాన్ని నీటితో కడిగి తను అడవులుండి తెచ్చిన పళ్లను నైవేద్యంగా పెడుతూ, స్వామి, మీరిక్కడికి ఎలా వచ్చారో నాకు తెలియదు, నాకే ఎందుకు కనపడ్డారో తెలియదు, కాని నా ఎదురుగా ఉన్నది ఒట్టి రాయి మాత్రం కాదని నాకు తెలుస్తోంది. పోయిపోయి మీకు పూజ చేయడానికి ఒక్క మంత్రం కూడా రాని ఈ అడవి మనిషి కంటపడ్డారా అని బాధపడడం మొదలుపెట్టాడు. తన కల్మషంలేని భక్తిని చూసిన వరాహస్వామి వెంటనే ప్రత్యక్షమై, నిషాదా, నన్ను పూజించడానికి మంత్రాలే అక్కర్లేదు, స్వచ్ఛమైన నీ మనస్సు చాలు. అయినా నేను కొలువుతీరుతున్న ఈ వరాహక్షేత్రానికి నువ్వే మొదటి భక్తుడివి. అందుకే నిన్ను ఈ క్షేత్రానికి రక్షకుడిగా నియమిస్తున్నాను. ఇక నుండి నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఈ ప్రదేశాన్ని నువ్వే చూసుకోవాలి. నా దగ్గరకు వచ్చే ఋషులకు మునులకు నువ్వే దారి చూపించాలి అని చెప్పాడు. అది విన్న నిషాదుడి ఆనందానికి అవధులు లేవు. సాక్షాత్తు ఆ వరాహస్వామి తనను ఆ క్షేత్ర రక్షకుడిగా నియమించడంతో ఇక ఆ రోజు నుండి వరాహక్షేత్రం చుట్టూ అందమైన పూలతోటలను పెంచడం, అక్కడికి వచ్చే ఋషులకు మునులకు బసలు ఏర్పాటు చేయడం, ఆ క్షేత్రానికి వచ్చే దారిలో రాళ్లతో మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేయడం లాంటి పనులు చేస్తూ క్షేత్ర రక్షకుడిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. అలా రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. కొన్ని సంవత్సరాల తర్వాత కాలక్రమేణా నిషాదుడు కూడా తనువు చాలించడంతో ఆ క్షేత్ర రక్షణ చూసుకోవడానికి ఎవ్వరూ లేక చుట్టూ నిశ్శబ్దంతో బంగారు కాంతిని వెదజల్లుతున్న ఆ వరాహస్వామి విగ్రహం చెట్ల మధ్యలోనే ఇరుక్కుపోయింది.
అయితే అప్పట్నుండి కొన్ని వందల సంవత్సరాల తర్వాత శేషాచలం కొండకు దూరంగా ఉత్తర భారతదేశంలోని ఒక రాజ్యంలో శంకన మహారాజు అనే ఒక రాజుండేవాడు. అతను ఒక అపారమైన విష్ణుభక్తుడు. అయితే ప్రతిరోజూ మహావిష్ణువుకు పూజలు చేస్తున్నప్పటికీ అతనికి ఏదో తెలియని లోటుగా అనిపించేది. అసలు ఎందుకు అలా అనిపిస్తుందో తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నించినా శంకన మహారాజుకు మాత్రం అస్సలు అర్థమయ్యేది కాదు. దాని గురించి ఆలోచిస్తూ ఒకరోజు మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడే గాలనిద్రలో ఉన్న శంఖన మహారాజు కలలో వరాహస్వామి ప్రత్యక్షమై, శంఖన, నీకు నాపై ఉన్న భక్తిని చూసి నేను పులకించిపోయాను. అందుకే కొన్ని వందల సంవత్సరాలుగా శేషాచలం కొండమీదే మరుగున పడిపోయిన నా శిలారూపానికి ఆలయాన్ని కట్టించే బాధ్యతను నీకే అప్పగిస్తున్నాను అని చెప్పాడు. ఒక్కసారిగా శంఖన మహారాజు నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి, నిజంగా తన కలలో వరాహస్వామి వచ్చాడా లేదా, ఇదంతా జస్ట్ తన భ్రమేనా అని ఆలోచిస్తూ మరుసటి రోజు ఉదయం తన రాజ్యాన్ని, సింహాసనాన్ని వదిలి కలలో ఆ వరాహస్వామి చెప్పిన ఆ శేషాచలం కొండల వైపుగా బయలుదేరాడు. అలా శేషాచలం అడవిలోకి ప్రవేశించిన శంఖన మహారాజు కొన్ని గంటలపాటు వరాహస్వామి కోసం వెతికిన తర్వాత ఒకవైపు నుండి చల్లని గాలి రావడం, అటువైపుగా నెమళ్లు నాట్యం చేస్తుండడం కనిపించింది.
ఏంటా అని దగ్గరకు వెళ్లి చూస్తే అక్కడ చెట్ల మధ్యలో చుట్టూ తీగలతో ఒక రాయి మీద మెరిసిపోతున్న వరాహస్వామి స్వయంభూ విగ్రహం కనిపించింది. అంతే, ఒక్కసారిగా శంఖన మహారాజు మోకాళ్ల మీద కూర్చుని నిజంగా తన కలలోకి వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అని అర్థం చేసుకుని ఆయన కోరిక మేరకు ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాలి అని నిర్ణయించుకుంటాడు. అయితే శంఖన మహారాజు వేదాల్లో శాస్త్రాల్లో ఆరితేరినవాడవ్వడం వల్ల ఆ స్థలం మొత్తాన్ని శుభ్రం చేసి విగ్రహం చుట్టూ ఒక రాతి మంటపాన్ని నిర్మించి అడవిలో దొరికే పూలు పళ్లను వరాహస్వామికి అర్పించి ప్రతిరోజూ అభిషేకం చేసేవాడు. ఆ తర్వాతే అటుగా వెళుతున్న ఋషులు మునులు అక్కడ తపస్సులు చేయడం, వరాహస్వామికి పూజలు చేయడం లాంటివి మొదలుపెట్టారు. అయితే కాలంతో పాటు వయస్సు పెరిగి ముసలివాడైన శంఖన మహారాజు ఒక పౌర్ణమి రాత్రి వరాహస్వామికి ఘనంగా అభిషేకం చేసి తన మూర్తి ముందు నించుని, ఓ ధరణి రక్షక, ఇన్ని సంవత్సరాలు నిన్ను పూజించే భాగ్యం నాకు దక్కినందుకు నా జన్మధన్యమైంది. ఇక నాకు జీవితంలో ఏ కోరికలూ లేవు. ఉన్న ఒకే ఒక్క కోరికలా నేను మీలో కలిసిపోవడం మాత్రమే. దయచేసి నా ఈ ఒక్క కోరికను తీర్చండి అని చెప్పి అక్కడే ఉన్న తీర్థం దగ్గర ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. అయితే మరుసటి రోజు అక్కడికి వచ్చిన తన శిష్యులకు కేవలం తన కర్ర, వస్త్రాలు తప్ప శంఖన మహారాజు కనిపించలేదు. అయితే శంఖన మహారాజు ఆత్మను లీనం చేసుకోవడానికి సాక్షాత్తు ఆ వరాహస్వామి సుదర్శన చక్రమే స్వయంగా వచ్చిందని, అందుకే ఆ తీర్థాన్ని చక్రతీర్థమనే పేరుతో పిలుస్తారు అని పురాణాల్లో ప్రస్తావించారు. అయితే సత్యయుగంలో నిషాదుడు, త్రేతాయుగంలో శంఖన మహారాజు ఇద్దరూ వాళ్ల వాళ్ల శక్తి మేరకు పూజలు నిర్వర్తించినప్పటికీ అసలు సిసలైన పూజా విధానమేంటని గాని, పూజించే సమయంలో పాటించాల్సిన నియమాల గురించి గాని అప్పటి వరకు ఎటువంటి స్టాండర్డ్ ప్రొసీజర్ ఉండేది కాదు. అందుకే వరాహస్వామికి పూజ చేయడానికి వచ్చిన వాళ్లందరూ ఎలా చెయ్యాలో తెలియక ఫలితం లేని పూజలను చేస్తూ ఉండేవారు. అయితే ఇదంతా గమనించిన విష్ణువు ఆయన్ని పూజించే ఏ ఒక్క భక్తుడి పూజ వృధా అవ్వకూడదు అని ఆయన్ని ఎలా పూజించాలో చెప్పే ఒక శాసనాన్ని పుట్టించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ద్వాపరయుగంలో వైకానసుడు అనే తన మానసపుత్రుడిని సృష్టించి తనను శేషాచలం కొండమీద ఉన్న వరాహక్షేత్రానికి వెళ్లి వైకానస ఆగమాన్ని రచించమని, వెళ్లేదారిలో తనకు ఎదురయ్యే రంగదాసుడు అనే ఒక భక్తుడిని కూడా తనతో పాటు వరాహక్షేత్రానికి తీసుకొని రమ్మని ఆదేశించాడు. అలా విష్ణువు ఆదేశం మేరకు వైకానసుడు రంగదాసుతో సహా వరాహక్షేత్రాన్ని చేరుకుని అక్కడే ఒక చిన్న మండపాన్ని కట్టి అందులో వరాహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. వైకానసుడితో సహా వచ్చిన రంగదాసు అపారమైన విష్ణుభక్తుడవ్వడం వల్ల ఎలాగైనా వరాహస్వామిని అందంగా అలంకరించాలి అనే తాపత్రయంతో ఆ క్షేత్రం ముందు పూల తోటలు పెంచి రెండు బావులను తవ్వుతాడు. అయితే నేను స్టార్టింగ్లో చెప్పాడు కదా, వరాహస్వామి భూమి మీదకు వచ్చినప్పుడు భూదేవి, శ్రీదేవి, భూతీర్థం, శ్రీతీర్థంగా మారారు అని. ఆ తీర్థాలు యుగాలు మారే కొద్దీ భూమిలో కలిసిపోయుంటాయి. అయితే ఎగ్జాక్ట్గా ఆ రెండు తీర్థాల మీదే రంగదాసు ఈ రెండు బావులను తవ్వడంతో తవ్విన వెంటనే ఆ బావుల్లో కావలసినంత నీళ్లు వచ్చేస్తాయి. దాంతో రంగదాసు తన కర్తవ్యంగా రోజూ వరాహస్వామికి పూజలు చేస్తుంటాడు. వైఖానసుడు వైఖానస ఆగమాన్ని రచిస్తూ ఉంటాడు.
అయితే
ఒకరోజు పూజకు కావలసిన పూల కోసం రంగదాసు పుష్కరిణి వైపు వెళ్ళినప్పుడు ఒక గంధర్వుడు తన భార్యలతో స్నానం చేయడం చూస్తాడు. అది చూసిన రంగదాసుకు కామవాంఛ కలిగి మనసు చలిస్తుంది. వెంటనే తనను తాను డైవర్ట్ చేసుకుని ఆ పూలతో వరాహస్వామిని పూజించడానికి వచ్చేస్తాడు. కాని ఈ విషయం తెలుసుకున్న వైకానసుడు, పూజా సమయంలో కామవాంఛ కలగకూడదు, నీ మనసుతో ఇకపై నువ్వు వరాహస్వామికి పూజలు చెయ్యకూడదు అని చెప్పేశాడు. దాంతో రంగదాసుకు దుఃఖం తన్నుకొచ్చి వరాహస్వామి కోసం బాధతో అర్థిస్తాడు. అప్పుడు స్వయంగా ఆ వరాహస్వామి ప్రత్యక్షమై, రంగదాస, వైకానసుడు చెప్పింది నిజమే. పూజలు నిర్వర్తించే సమయంలో కామవాంఛ కలగకూడదు. కాని నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. అందుకే నిన్ను రాబోయే జన్మలో ఒక మహారాజుగా పుట్టిస్తాను. అప్పుడు నువ్వు ఇలాంటి సుఖాలనెన్నో అనుభవించి నీ కామవాంఛ తగ్గిన తర్వాత మళ్లీ నిన్ను నా దగ్గరకు రప్పిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే ఆ రోజు ద్వాపరయుగంలో వైకానసుడు రాసిన ఆ వైకానస ఆగమం ప్రకారమే ఇప్పటికీ tirumalaలో పూజలు నిర్వర్తిస్తారు. సో ఇది tirumalaలో కలియుగానికి ముందు జరిగిన వరాహస్వామి కథ. నేను చెప్పిన ఈ కథంతా సత్యయుగానికి ముందు వరాహస్వామి భూమిని కాపాడడంతో మొదలయ్యి ద్వాపరయుగంలో వైకానస ఆగమంతో ముగిస్తుంది. అయితే ద్వాపరయుగం తర్వాత మొదలైన ఈ కలియుగంలో ఈ వరాహక్షేత్రం tirumala కొండగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. ద్వాపరయుగం చివరి దశలో శ్రీకృష్ణుడు తనువు చాలించిన తర్వాత ధర్మం గతి తప్పుతుందని, మనుషుల్లో భక్తిభావం తగ్గిపోయి రాగద్వేషాలు పెరిగిపోతున్నాయని బ్రహ్మ దేవదేవతలతో పాటు వైకుంఠానికి వచ్చి రాబోయే కలియుగంలో భక్తులను రక్షించడానికి విష్ణువును భూమిమీద కొలువు తీరమని కోరుతాడు. బ్రహ్మ కోరిక ప్రకారమే విష్ణువు కూడా సరే అని మాటిస్తాడు. అయితే కలియుగం మొదలైంది. మనుషులు మరింత క్రూరంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. అయినప్పటికీ విష్ణువు భూమి మీదకు రాకపోవడంతో బ్రహ్మ తన కుమారుడైన నారదుడిని పిలిచి మహావిష్ణువును భూమి మీదకు రప్పించే బాధ్యతను అప్పగిస్తాడు. విషయం అర్థం చేసుకున్న నారదుడు కొన్ని వందల మంది మునులతో, ఋషులతో కలిసి భూమిమీద యజ్ఞయాగాలు చేస్తున్న భృగు మహర్షి ఎదురుగా ప్రత్యక్షమవుతాడు. అప్పుడు నారదుడు, ఇన్ని యజ్ఞయాగాలు చేస్తున్నారో బానే ఉంది, కాని ఈ యజ్ఞాలని త్రిమూర్తులలో ఎవరికి సమర్పిస్తున్నారు అని అడిగాడు. ఆ ఒక్క ప్రశ్నతో అక్కడున్న మునులు, ఋషులు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పడం, వాళ్లలో వాళ్లే వాదించుకునే పరిస్థితి రావడంతో చివరికి భృగు మహర్షి స్వయంగా వెళ్లి త్రిమూర్తులను పరీక్షించి వాళ్లలో ఎవరు గొప్పో తేల్చాల్సిందిగా నిర్ణయించుకుంటారు. దాంతో నేను వచ్చిన పని పూర్తయింది అని నారదుడు అదృశ్యమైపోతాడు. అయితే త్రిమూర్తులను పరీక్షించడానికి ముందుగా భృగు మహర్షి బ్రహ్మలోకానికి బయలుదేరుతాడు. అక్కడ సరస్వతీదేవి వాయిస్తున్న వీణను వింటూ భృగుమహర్షి రాకను బ్రహ్మ పట్టించుకోకపోవడంతో భృగుమహర్షి కోపంతో బ్రహ్మకు భూలోకంలో ఎటువంటి పూజలు జరగవు అని శపించి కైలాసానికి బయలుదేరాడు.
కైలాసంలో పార్వతీదేవితో నాట్యం చేస్తున్న పరమేశ్వరుడు భృగు మహర్షిని కాసేపు వేచి ఉండమని డాన్స్ ఫామ్లోనే సైగ చేస్తాడు. కాని అది అర్థం చేసుకోలేకపోయిన భృగు మహర్షి ఇక నుండి శివుడిని భూమి మీద ఆయన రూపంలో కాకుండా కేవలం లింగరూపంలో మాత్రమే పూజిస్తారు అని శపిస్తాడు. ఇక చివరిగా విష్ణువుని పరీక్షించడానికి వైకుంఠానికి వెళ్ళినప్పుడు అక్కడ విష్ణువు ఆదిశేషుడి మీద పడుకొని ఉండడం, లక్ష్మీదేవి తన కాళ్లను నొక్కుతూ ఉండడం, ఆ కాళ్లు సరిగ్గా తన వైపే పెట్టి ఉండడం చూసి కోపం కట్టలు తెంచుకొని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని గుండెల మీద తంతాడు. అయితే భృగుమహర్షి కోపానికి కారణం తన కాలి కింద ఉన్న ఆ అగ్నినేత్రం అని అర్థం చేసుకున్న మహావిష్ణువు, అయ్యో మహర్షి, తప్పైపోయింది, క్షమించండి అని భృగుమహర్షి పాదాలను పట్టుకొని ఆ అగ్నినేత్రాన్ని తన వేలుతో పొడిచేస్తాడు. దాంతో తను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకున్న భృగుమహర్షి తనను క్షమించమని విష్ణువును కోర్తాడు. అయితే ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న లక్ష్మీదేవి మాత్రం తన భర్తను ఒక సాధారణ మహర్షి గుండెల మీద తన్నడాన్ని భరించలేక అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వెళ్ళిపోయి ఒక మనిషి రూపంలో జీవించడం మొదలుపెడుతుంది.
లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేక తనను తిరిగి వైకుంఠానికి తీసుకురావడానికి భూమి మీదకు ఆ శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే ఒక మనిషి రూపంలో వచ్చి లక్ష్మీదేవిని వెతకడం మొదలుపెడతాడు. అలా వెతికి వెతికి అలసిపోయిన శ్రీనివాసుడు తిరుమలకొండ మీద ఉన్న ఒక చింత చెట్టు కింద కూర్చొని ధ్యానం చేయడం మొదలుపెడతాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు ధ్యానంలో ఉండిపోయేసరికి శ్రీనివాసుడి చుట్టూ ఒక పుట్ట ఏర్పడిపోతుంది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సత్యయుగంలో రాముడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఇద్దరూ కూడా వాళ్లవాళ్ల తల్లిదండ్రులైన దశరథ మహారాజు, కౌసల్యాదేవి, వసుదేవుడు, దేవకీదేవి దగ్గర రాముడు వనవాసం కారణంగా, కృష్ణుడు తన మామ కంసుడి కారణంగా ఎక్కువ రోజులు గడపలేకపోయారు. అందుకే బ్రహ్మదేవుడు ఆ తండ్రులు చింతచెట్టుగా, తల్లులిద్దరినీ మట్టిపుట్టగా సృష్టించి ఉంటాడు. అయితే శ్రీమహావిష్ణువు శ్రీనివాసుడిగా మారి తిరుమల కొండ మీద ఒక పుట్టలో ఉన్నాడని నారదుడు వెళ్లి కొల్లాపూర్ అనే ప్రాంతంలో ఉన్న లక్ష్మీదేవికి చెప్తాడు. లక్ష్మీదేవికి ఇంకా విష్ణువు మీద కోపమున్నప్పటికీ మానవ రూపంలో ఉన్న శ్రీనివాసుడిని జాగ్రత్తగా చూసుకోమని ఆ బ్రహ్మా మహేశ్వరులకు చెప్తుంది. అప్పుడే నీరసంగా ఆ పుట్టలో ధ్యానం చేస్తున్న శ్రీనివాసుడికి సహాయం చేయడం కోసం శివుడు ఆవుగా, బ్రహ్మ ఒక దూడలా మారి అక్కడే ఉన్న చోళరాజు ఆవుల మందలో కలిసిపోతారు. అలా కలిసిపోయిన రోజు నుండి ప్రతిరోజూ ఆ ఆవుల మందతో సహా ఆ పుట్ట దగ్గరకు వచ్చి సరిగ్గా శ్రీనివాసుడికి పాలు అందేలా ఆ ఆవు పొదుగు నుండి పాలు పుట్టలో పడేవి. ఆ దృశ్యాన్ని ఒకరోజు ఆవుల కాపరి చూసేస్తాడు. అనవసరంగా పాలను పుట్టలో పోసి వృధా చేస్తుందేంటి అని కోప్పడి తన చేతిలో ఉన్న కర్రను ఆ ఆవు మీదకు విసురుతాడు. అది గమనించిన శ్రీనివాసుడు ఒక్కసారిగా పుట్టలో నుండి బయటకు లేచి అడ్డుగా నిలబడతాడు. అప్పుడు ఆ కర్ర శ్రీనివాసుడి నుదుటిన తగిలి రక్తం కారుతుంది. అలా ఆ రోజు తగిలిన ఆ గాయం వల్ల పుట్టిందే ఈ హరినామం.
కొన్ని కథల్లో అయితే విసిరింది కర్ర కాదు, గొడ్డలి అని రాసి ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ గోవిందనామం పుట్టడానికి కారణం మాత్రం ఈ సంఘటనే. అయితే సడన్గా అలా పుట్టలో నుండి బయటకొచ్చిన మనిషిని అతని తల నుండి వస్తున్న రక్తాన్ని చూసిన కాపరి అక్కడికక్కడే చనిపోతాడు. కాపరి అకస్మాత్తుగా చనిపోవడంతో ఆ రాజ్యపు రాజైన చోళరాజు స్వయంగా ఆ పుట్ట దగ్గరకు వచ్చి ఆవు శ్రీనివాసుడికి పాలివ్వడం గమనించి కోపంతో తన విల్లును ఎక్కుపెట్టి ఆ ఆవును చంపడానికి బాణం వేస్తాడు. అది చూసిన శ్రీనివాసుడికి కోపం కట్టలు తెంచుకుని ఆ బాణాల్ని గాలిలోనే ఆపేసి చోళరాజును వచ్చే జన్మలో ఒక రాక్షసుడిలా పుడతావు అని శపిస్తాడు. అప్పుడే చోళరాజు తన ఎదురుగా ఉన్నది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అని అర్థం చేసుకుని తాను చేసిన తప్పును క్షమించమని ప్రాధేయపడతాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపపడుతున్నాడు కాబట్టి చోళరాజు వచ్చే జన్మలో ఆకాశరాజుగా పుడతాడని, అతనికి పుట్టబోయే పద్మావతి అనే కూతురిని ఆయనే స్వయంగా పెళ్లి చేసుకుంటానని శ్రీనివాసుడు చెప్తాడు. లక్ష్మీదేవి కోసం వచ్చి పద్మావతీదేవిని పెళ్లి చేసుకుంటానని మాటిస్తున్నారేంటి అని ఆలోచిస్తున్నారా? యాక్చువల్లీ త్రేతాయుగంలో వేదవతి అనే ఒక విష్ణు భక్తురాలు విష్ణువును పెళ్లి చేసుకోవడానికి తపిస్తూ ఉండేది. అయితే ఆవిడను రావణాసురుడిని కన్ఫ్యూజ్ చేయడానికి మాయాసీతలా మార్చారని, అప్పుడే ఏదో ఒక జన్మలో నిన్ను పెళ్లి చేసుకుంటాను అని రాముడు మాటిచ్చాడని పురాణాల్లో ప్రస్తావించారు. ఆ వేదవతే పద్మావతిగా పుట్టబోతోంది కాబట్టే పద్మావతిని పెళ్లి చేసుకుంటానని శ్రీనివాసుడు మాటిచ్చాడు. అయితే ఆ సంఘటన తర్వాత యథావిధిగా లక్ష్మీదేవి కోసం వెదకడం మొదలుపెట్టిన శ్రీనివాసుడు ఒకరోజు అలసిపోయి కొండ కింద ఉన్న ఒక ఆశ్రమానికి వెళ్తాడు. ఆ ఆశ్రమంలో ఉన్న నీలా అనే ఒక యువరాణి శ్రీనివాసుడి తలమీద తగిలిన ఆ దెబ్బను, ఆ దెబ్బ వల్ల ఆ ప్లేస్లో పోయిన జుట్టును గమనించి ఆ ప్రదేశంలో అద్భుతంగా జుట్టును జతచేస్తుంది. ఆమె చేసిన సహాయానికి చలించిపోయిన శ్రీనివాసుడు ఆమెను దేవతగా మార్చి రాబోయే రోజుల్లో కలియుగమంతమయ్యే వరకు నా భక్తులు నీకు నీలాలు అర్పిస్తారు అని మాటిచ్చాడు. అందుకే tirumalaలో తలనీలాలు అర్పించే సంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు.
అయితే ఇక శ్రీనివాసుడు ఆ ఆశ్రమం నుండి బయటకు వచ్చేసి ఎన్నో సంవత్సరాల పాటు లక్ష్మీదేవి కోసం వెతుకుతూనే ఉంటాడు. ఇంతలో చోళరాజు ఆకాశరాజుగా తిరిగి జన్మించగా తన కూతురు పద్మావతి పెరిగి పెద్దదై అందమైన యువరాణిగా మారడం జరుగుతాయి. అయితే ఇచ్చిన మాట ప్రకారం పద్మావతిని పెళ్లి చేసుకోగానికి శ్రీనివాసుడు సిద్ధమవుతాడు. శ్రీనివాసుడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అయినప్పటికీ ఆ సమయానికి మానవ రూపంలో ఉండడం వల్ల ఒక యువరాణితో జరగబోయే తన పెళ్లి ఖర్చుల కోసం ధనానికి అధిపతి అయిన కుబేరుడితో డబ్బు, నగలను అప్పుగా తీసుకుంటాడు. అప్పుడే కుబేరుడితో నీ అప్పుని వడ్డీతో సహా నా భక్తులు కలియుగంలో తీరుస్తారు అని మాటిచ్చాడు. అందుకే వెంకటేశ్వర స్వామిని వడ్డీ కాసులవాడు అనే పేరుతో కూడా పిలుస్తారు. అయితే అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల పెళ్లి జరుగుతుంది. పెళ్లైన 6 నెలల వరకు కూడా వీరు కొండ కింద ఉన్న అగస్త్య ఆశ్రమంలోనే ఉంటారు.
ఆ సమయంలోనే ఆకాశరాజు మరణించడంతో శ్రీనివాసుడు ఆకాశరాజు తమ్ముడైన తొండమాన్ చక్రవర్తిని పిలిచి, మీరు కొండపైన ఒక ఆనంద నిలయాన్ని నిర్మించండి, అందులోనే నేను నా భార్యతో సహా కొలువై ఉంటాను అని చెప్పాడు. అయితే ఇన్ని రోజులు తన సొంత మామ అయిన ఆకాశరాజుకు కూడా చెప్పకుండా తొండమాన్ చక్రవర్తితోనే ఆలయాన్ని నిర్మించమని చెప్పడానికి కారణమేంటంటే, మొట్టమొదటిసారి వరాహస్వామి భూమి మీదకి వచ్చినప్పుడు తనను పూజించిన నిషాదుడు, గంధర్వుల భార్యలను చూసి పూజ అర్హత కోల్పోయిన రంగదాసు, ఇప్పుడు ఈ తొండమాన్ చక్రవర్తి ఈ ముగ్గురూ ఒక్కరే కాబట్టి. అయితే శ్రీనివాసుడి ఆజ్ఞ మేరకు తొండమాన్ చక్రవర్తి ఒక అద్భుతమైన ఆనంద నిలయాన్ని tirumala కొండ మీద నిర్మిస్తున్నాడు. ద్వాపరయుగంలో రంగదాసు ఎక్కడైతే రెండు బావులను తవ్వాడో ఎగ్జాక్ట్గా మళ్లీ అదే ప్రదేశంలో బావులను తవ్వుతాడు. ఆ బావులనే ఇప్పుడు మనం tirumalaలో బంగారు బావి, పూల బావిగా పిలుస్తాము. తొండమాన్ చక్రవర్తి భూతీర్థం నుండి తన రాజధానికి ఒక స్వరంగ మార్గాన్ని ఏర్పరచుకున్నాడని, ఆ స్వరంగ మార్గం ఇప్పటికీ అక్కడే ఉంది అని కూడా అంటూ ఉంటారు. అయితే ఆనంద నిలయాన్ని నిర్మించే సమయంలో కోపం తగ్గిన లక్ష్మీదేవి కూడా విషయం తెలుసుకొని శ్రీనివాసుడి దగ్గరకు వచ్చేసి ఉండడంతో ఆలయ నిర్మాణం పూర్తయ్యాక శ్రీనివాసుడు సతీ సమేతుడై ఆనంద నిలయాన్ని చేరుకుంటాడు. ఆ ఉత్సవాన్ని దేవదేవతలతో పాటు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే tirumalaలో ఘనంగా జరిపిస్తాడు. అండ్ ఆ రోజునే ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలుగా జరుపుకుంటున్నాం. అయితే శ్రీనివాసుడు బ్రహ్మోత్సవం రోజు అక్కడికి వచ్చిన వరాహస్వామితో, వరాహ, ఇక నుండి నేను ఈ కొండ మీదే కొలువు తీరబోతున్నాను. మీరు tirumala క్షేత్రాధిపతులై కోనేటి పక్కనే కొలువు తీరండి. నా దగ్గరకు వచ్చే ప్రతి భక్తుడు ముందుగా మీ దర్శనం చేసుకుని ఉంటేనే తన కోరికలు నెరవేరుతాయి అని చెప్పాడు. అలా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవం ముగిసింది. అయితే ఇక్కడ ఈ తొండమాన్ చక్రవర్తికి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే తను కట్టించిన ఆనంద నిలయంలో ఉన్నాడు, దేవదేవతలు సైతం అక్కడికి తరచుగా వస్తున్నారు అని ఒక అహంకారం మొదలవుతుంది. ఆ అహంకారం వల్లే అతను కొన్ని ఘోరమైన తప్పులు చేసి ఉంటాడు. ఎన్ని తప్పులు చేసినా శ్రీనివాసుడు అతన్ని క్షమిస్తూనే వచ్చాడు. కాని ఒక్కసారి మాత్రం తొండమానుడు చేయకూడని తప్పు ఒకటి చేస్తాడు. అదే స్వామి ఏకాంత సమయంలో ఉన్నప్పుడు తన అవసరం కోసం చెప్పా పెట్టకుండా అర్ధరాత్రి ఆ స్వరంగ మార్గం ద్వారా ఆనంద నిలయానికి వెళ్ళిపోవడం. దాంతో శ్రీనివాసుడికి పట్టలేనంత కోపం వచ్చినప్పటికీ జన్మజన్మలుగా తన భక్తుడవ్వడం వల్ల తొండమాన్ చక్రవర్తి వచ్చిన పనినైతే పూర్తి చేశాడు. కాని అప్పుడే ఆయన, ఇక మీదట ఆ కొండ మీద కేవలం శిలారూపంలో మాత్రమే ఉంటాను. శిలారూపంలో ఉన్నప్పటికీ తన కళ్ల ముందు జరిగే ప్రతి విషయాన్ని స్వయంగా వైకుంఠం నుండి ఇంకొక డైమెన్షన్లో నుండి చూస్తాను అని చెప్పి సతీ సమేతంగా శిలగా మారిపోయాడు. అందుకే tirumala వెంకటేశ్వర స్వామి విగ్రహం మీద ఇప్పటికీ ఎడమ ఛాతి మీద లక్ష్మీదేవి, కుడి ఛాతి మీద పద్మావతీదేవి కొలువై ఉంటారు. అయితే tirumalaలో మనం ఎలాగైతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామో అలాగే దేవదేవతలు కూడా ఇంకొక డైమెన్షన్లో ఉన్న tirumalaను మనతో పాటే దర్శించుకుంటూ ఉంటారు. కాకపోతే మనం చూడలేని ఆ డైమెన్షన్ వైకుంఠంలో ఉంది కాబట్టే tirumalaను కలియుగ వైకుంఠం అనే పేరుతో పిలుస్తారు. సో ఇది 200 కోట్ల సంవత్సరాల నాటి tirumala చరిత్ర.
చివరగా నేను చెప్పొచ్చేది ఒకటే, మనలో 99% మంది tirumalaకు చాలా హడావిడిగా వెళ్ళిపోయి కేవలం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వచ్చేస్తూ ఉంటాం. కానీ ఇక మీదట మీరు అలా చేయకండి. ఈసారి వెళ్ళినప్పుడు అట్లీస్ట్ ఒక 2 నుండి 3 రోజులు కొండ మీద స్టే చేసి టెంపుల్ చుట్టుపక్కల ఉన్న హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ తిరిగి వాటి వెనకున్న కథ ఏంటో అడిగి తెలుసుకోండి. నమ్మండి, tirumalaను సందర్శించే అదృష్టం మీకు లభించినందుకు మీరు మరింత పుణ్యం పొందినట్లు భావిస్తారు. So that's it for the video guys. Video చూస్తున్నంతసేపు మీకు నా ప్రయత్నం కనిపించి ఉంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.